నమస్కారం. ఇప్పుడు మనకి vinodkambli sachin Tendulkar మధ్య విపరీతంగా వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తూ పెద్ద చర్చ నడుస్తుంది. ఈ మధ్య sachin టెండూల్కర్ ఏదో ఫంక్షన్లో vinodkambli దగ్గరికి వెళ్ళడం, ఆయన kambli అంటే ఆయన చెప్పాలంటే ఆయన యొక్క వ్యక్తిగత జీవితంలో జరిగిన కొన్ని దురదృష్టకర సంఘటనలు అవ్వచ్చు, లేదా ఆయన అనుభవాలు అవ్వచ్చు, విషాద సంఘటనలు అవ్వచ్చు. ఆయన జీవితం అనేది కొంత డౌన్ఫాల్లో నడుస్తుంది. అందరికీ జరుగుతుంది ఈ విషయం. ఆయనకు ఒక vinodkambli ఒకటే కాదు, అంటే vinodkambli ఒకప్పుడు వెలుగు వెలిగాడు అని చెప్పి మనకందరికీ తెలుసు కాబట్టి ఆయన కంపేర్ చేస్తున్నాం. ఇప్పుడు sachin vinod kambliని కంపేర్ చేస్తున్నాం. కంపేర్ చేసి అతను అసమర్థుడు, తన జీవితాన్ని అతను ఉపయోగించుకోలేదు, తన జీవితాన్ని తను పూర్తిగా చాలా విజయవంతంగా sachin టెండూల్కర్లా మలుచుకోలేదు, sachin టెండూల్కర్ చూడడం ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాడు, vinodkambli చూడు ఇప్పుడు తాగుతూ లేకపోతే దుర్వ్యసనాల్లో బారిన పడి ఆయన తన జీవితాన్ని కోల్పోయాడు అని చెప్పి రకరకాలుగా చర్చించుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కానీ ఒక్కసారి చూడండి, vinodkambli కోసం చర్చిస్తున్న వాళ్ళందరూ, సోషల్ మీడియాలో రాసేస్తున్న వాళ్ళందరూ ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. వినోద్ కాంబ్లీని మీతో పోల్చుకోండి. vinodkambli ఇప్పుడు రాసిన వాళ్ళందరూ వయసు మా ఒక 25 నుంచి ఒక 40, 50, 60, 70 వరకు ఉంటారు కదా. మరి vinodkambli గురించి మనకి ఎలా తెలిసింది? vinodkambli ఎందుకు అంత గొప్పోడయ్యాడు? vinodkambli కోసం ఇప్పుడు ఎందుకు చర్చ జరుగుతుంది? vinodkambli ఆయన చిన్నతనం అంటే ఇంకా 20 సంవత్సరాలు, 15 నుంచి 20 సంవత్సరాలు సాధించిన విజయాలు, ఆయన అందుకున్న ఆయన స్థాయి, ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆయన ప్రతిభా పాటవాలు మనం అందుకున్నామా? మనం ఒక్క పర్సెంట్ చేసామా? లేదు. మన జీవితంలో ఎటువంటి విజయాలు అందుకోలేదు, ఎటువంటి ఏమంటారు కృషి అంటే అంత గొప్ప కృషి చేయలేదు. మనం ఏంటో పక్క వాళ్ళు కూడా తెలియదు. కానీ వినోద్ కాంబ్లీని జడ్జ్ చేసేస్తాం. vinodkambli అలాంటోడు, vinodkambli తాగుతాడు, ఇలా అయిపోయాడు, అలా అయిపోయాడు. ఏం అవ్వలేదు vinodkambli, ఏం అతని జీవితం ఏం నాశనం అయిపోలేదు. ఆయన నా జీవితం నాశనం అవడం ఏంటి? జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు ఆయన అందరిలాగే. అంటే ఎంతో డబ్బున్న ముఖేష్ అంబానీ గారు కూడా ఆనందంగా ఉంటారా? లక్షల కోట్లు ఉన్నాయి ఆయనకు ఉండవలసిన ఉంటాయి, ఆయనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి రిలయన్స్ చూడండి, ఆ షేరు ఎంత ఒడిదుడుకులు ఎదుర్కొంటుందో, ఎంతమంది దాంట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎంతమంది జీవితాలు ఒకసారి ఆలోచించండి. రిలయన్స్ ఎప్పుడు కూడా షేర్ ఎప్పుడు కూడా అలాగా బ్లూ చిప్ షేర్ ఎప్పుడు ఇది ఇంకా దానికి డౌన్ఫాల్ ఉండదని చెప్పి ఒక్కసారి ఎలాన్ మస్క్ వస్తున్నాడని తెలిసి విషయం వచ్చింది అంతే. మొత్తం మీద ఏం జరిగిందో తెలియదు. మొత్తం మీద అది చాలా దారుణంగా అది పాపం అనుకున్న స్థాయిలో పెర్ఫామ్ చేయలేకపోతుంది. సో ఆయన మానసికంగా ఆయనకు డౌన్ఫాల్ ఉన్నట్టే కదా. ఇది వ్యసనం, అక్కడ ఆర్థిక ప్రాబ్లం, ఆర్థిక సమస్య, సమస్య ఒకటే, సమస్య వేరు రూపం అంతే. ఇక్కడ ఆయనకి ఏదో ఆయన ఏదో మానసికంగా ఏదో ఇదైనా ఏదో ఆయనకి దుర్వ్యసనాలు తాగుతాడని చెప్పి అది సమస్య, ఆయన వ్యక్తిగత సమస్య. ఇక్కడ అలా కాదు, రిలయన్స్ అన్నది ఆయన ఆర్థిక సమస్య. ఆ సమస్యతో ఎన్నో లక్షల మంది జీవితాలు ముడిపడి ఉన్నాయి. దాంట్లో పెట్టుబడి పెట్టి ఈక్విటీస్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళ జీవితాలు ఏమైపోతే ఒకసారి ఆలోచించండి. ఈయన vinod kambli సమస్య ఎవరి జీవితాన్ని ప్రభావితం చేయదు. ఏమైనా కష్టం నష్టమైనా ఆయన అనుభవించాలి. వాళ్ళ అంబానీ గారి విషయంలో మరి ఎలాగ ఆయనకి ఏదన్నా ఆయనకి ఆర్థికంగా ఆయన వ్యక్తిగత జీవితంలో తెలుసు కదా, ఆయన ఎంతో ఎంతో అద్భుతంగా మొన్నే అబ్బాయి పెళ్లి చేశారు అంగరంగ వైభవంగా. ప్రపంచవ్యాప్తంగా ఆశ్చర్యపోయారు మొత్తం ప్రముఖులందరూ కూడా అక్కడ ప్రత్యక్షమయ్యారు కదా. కానీ మరి వాళ్ళ యొక్క వ్యాపారం వచ్చేవాడికి ఏంటి చెప్పండి ఒకసారి. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉండవా? ఆ ముఖేష్ అంబానీ ఒక్కరే ఆ ఇంపాక్ట్ ఆయనకి ఉంటుందా, ఇంకెవరికి ఉండదా? మొత్తం అందరికీ ఉంటుంది. అలాగే vinod kambli ఆయన చిన్న ఏజ్లోనే మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే, vinod kambli విషయం ఎప్పుడు బయటకు వచ్చింది ప్రపంచానికి, vinod kambli కోసం ఎప్పుడు తెలిసిందంటే, sachin టెండూల్కర్ vinod kambli ఇద్దరు కలిపి ఒక స్కూలు cricket మ్యాచ్లో
664 పరుగుల్లో.
వరల్డ్ రికార్డ్ పార్ట్నర్షిప్ వాళ్ళది. దాంట్లో అత్యధిక భాగం వినోద్ కాంబ్లీది, sachin కాదు. విషయం ఏంటంటే అందరికన్నా బాగా నమ్మకం ఉన్నది అందరికీ sachin కన్నా vinod kambli మీదే. sachin టెండూల్కర్ గారికి గొప్పతనం ఏంటంటే, అనుకున్న సపోర్ట్ ఏంటంటే, వినోద్ కాంబ్లీకి లేనిది sachin కి ఉంది అంటే కుటుంబం యొక్క వాళ్ళ యొక్క సపోర్ట్. వాళ్ళ అజిత్ టెండూల్కర్, వాళ్ళ ఎవరికి తెలియని విషయం ఏంటంటే sachin టెండూల్కర్ విజయంలో మేజర్ పాత్ర ఎవరిదంటే వాళ్ళ బ్రదర్ అజిత్ టెండూల్కర్. ఈ విషయం ఎవరికి తెలియదు. అజిత్ టెండూల్కర్ ఎక్కడ కనబడ్డు, ఆయనే sachin తీసుకుని చిన్న పిల్లోని తీసుకుని వాడి తమ్ముని తీసుకుని ఎక్కడో దూరాన్ని ఉన్న స్టేడియం తీసుకెళ్ళి రమాకాంత్ ఆచ్రేకర్ దగ్గర ఆయన ప్రతిరోజు కోచింగ్ ఇప్పించారు. తెలుసు కదా, ముంబైలో ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే, ఒక ప్రదేశానికి ఇంకో ప్రదేశానికి వెళ్ళాలంటే ఎంత స్ట్రగుల్ అవ్వాలి. బస్సులో తీసుకెళ్ళేవాడు, కూడా ఉండి తీసుకొచ్చేవాడు. మరి కారణం ఎవరు? అతనికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఓకే sachin టెండూల్కర్ బాగా ఆడతాడు, కానీ తీసుకువెళ్ళాలి కదా, సపోర్ట్ ఉండాలి కదా, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవాలి కదా. sachin టెండూల్కర్ చదవకపోయినా, చదువు మీద దృష్టి కాకపోయినా సరే ఆటలు అనేది పెట్టేలాగా వాటిలో ప్రోత్సహించాలి. దానికి తగ్గట్టు ఆర్థిక వనరులు కూడా ఉండాలి. ఆ నాన్నగారు ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి sachin టెండూల్కర్కి అన్నీ కలిసి వచ్చినాయి. ఎలాగా ఆయన అంత గొప్ప క్రికెటర్గా ఎదగడానికి అంటే ప్రతిభతో పాటు కుటుంబ పరిస్థితులు, కుటుంబం సపోర్ట్ చేసింది అక్కడ. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. vinod kambli విషయంకి వస్తే కనుక అవేమీ లేవు ఆయనకి. అయినా సరే ఆయన దూసుకొచ్చి ఎంత గొప్పగా విజయాలు సాధించాడు తెలుసా ఆయన. మీకు sachin Tendulkar టెస్ట్లో 200 కొట్టడానికి ఆయన ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసి తెలుసా మీకు? అలాంటిది వస్తూ వస్తూ వస్తూనే బ్యాక్ టు బ్యాక్ 2 టెస్టులు ఆయన 2 డబుల్ సెంచరీస్, వరల్డ్ రికార్డ్ అది. వస్తూ వస్తూనే డబుల్ సెంచరీ మార్క్ దాటాడు. Fastest 1000 runs test cricket 1000 runs ఆయన క్రాస్ చేశాడు. అందరూ అప్పుడు vinod kambli కోసం మాట్లాడుకునేవారు. సచిన్కి చిన్న వయసులోనే ఆయనకంటే 6 సంవత్సరాలు పెద్ద అయిన డాక్టర్ అంజలి ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సో డాక్టర్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా, ఎంత చక్కటి లైఫ్ స్టైల్ ఉంటుంది. ఆయన వాళ్ళకి అందరికన్నా కొంత జీవితం మీద చాలా పటిష్టమైన అవగాహన ఉంటుంది, మెంటలీ చాలా స్ట్రాంగ్ ఉంటారు డాక్టర్స్, మీరు చూసుకోండి. సో ఎప్పుడైతే అంజలిని పెళ్లి చేసుకున్నాడో ఆయన జీవితం ఇంకా స్ట్రాంగ్ అయింది. పూర్తిగా ఆట మీదే దృష్టి పెట్టే విధంగా ఆయనకి అవకాశం కలిగింది. ఎందుకంటే పిల్లల్ని వాళ్ళ భార్య, వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకునేవారు. సో sachin టెండూల్కర్ ఏకాగ్రతకి కారణం ఏంటంటే వాళ్ళ కుటుంబం. మరి vinod kambliకి ఏమైంది ఇక్కడ? అదే లేదు. అందువల్ల ఆ విధంగా అప్పటికైనా సాధించిన అన్నీ సాధించాడు, సాధించిన అసలు విజయాలు అన్నీ సాధించాడు. 1996 వరల్డ్ కప్లో శ్రీలంక విన్ అవుతున్న సమయంలో కోల్కతా ఆడియన్స్, అంటే మన ఆ గ్రౌండ్లో ఉన్న ఆడియన్స్, మన ఆటగాళ్ళు ఒక్కడి వెనకాల ఒకటైనా అలా వెళ్ళిపోతుంటే vinod kambli ఒక్కడే నిలబడ్డాడు. తట్టుకోలేక ఆయన ఏడ్చాడు ఆయన, తెలుసా?
And it's been a long time since a match has been abandoned. And you can literally see the tears in the eyes of vinodkambli. He knew that he was only a step away from a World Cup final, but he'll have to live another day.
అంత గొప్ప క్రికెటర్ ఆయన. అంటే దాదాపు 25 years వరకు ఆయన వెలుగు వెలిగాడు. ఆయన ఏంటో ప్రపంచం గుర్తించింది. ఎస్, తర్వాత ఒడిదుడుకులు వస్తాయి, కామన్. అప్పటికైనా ఆయన ఏంటో అనేది ప్రపంచాన్ని చెప్పాడు కదా. అలాగే అన్షుమన్ gaikwad, మరి అలా అయితే అన్షుమన్ gaikwad ఈ మధ్యన క్యాన్సర్తో పరంపదించిన అన్షుమన్ gaikwad ఎంత బాధపడ్డాడు ఆయన. ఆయన ఎవరనుకున్నారు? ఆయన చివరి దశలో ఆయనకి ట్రీట్మెంట్ డబ్బులు లేక కపిల్ దేవ్ సహాయం చేసాడు. ఆయన అనుచరుడు, ఆయన అప్పట్లో ఆయనతో ఆడాడు. అన్షుమన్ gaikwad ఓపెనింగ్ చేసేవారు, ఆయన ఓపెనింగ్ బ్యాట్స్మెన్. ఆయన కపిల్ దేవ్ ఆయనకి పాపం ఆర్థిక సహకారం అందించి బీసీసీఐని రిక్వెస్ట్ చేశాడు, మీరు కూడా కొంచెం చేయండి. ఆయన ఎవరనుకున్నారు? అన్షుమన్ gaikwad ఆయన ఇండియన్ cricket టీం కోచ్గా పనిచేశాడు. ఆయన దగ్గర డబ్బులు లేవు. మరి ఆయన కూడా దిగజారిపోయినట్టునా? అంటే సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య. vinod kambli ఏంటి? వ్యక్తిగత సమస్య. ఏదైనా సమస్యే కదా. సో ప్రతి వారికి లైఫ్లో ఒడిదుడుకులు సహజం. అంత మాత్రాన వాళ్ళు సాధించిన విజయాలను మనం పక్కన పెట్టడం అనేది అత్యంత అవివేకమైన చర్య అని చెప్తాను నేను. ఎవరు బాధపడినా పర్లేదు, ఒక్కసారి మనం ఒక వ్యక్తిని మనం విమర్శించే ముందు మనం ఒక వేలు చూపిస్తే 3 వేలు మనం చూపిస్తే మనం ఏంటనేది కూడా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి.
ఎవరు పడితే వాళ్ళు విమర్శించేస్తున్నారు. జీవితం అంటే ఏంటో తెలియని కూడా విమర్శించారు. విమర్శించడానికి పెద్ద విజ్ఞత అవసరం లేదు, విచక్షణ అవసరం లేదు. ఎదుటివారి గురించి అవగాహన, ఎదుటివారి గురించి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేసే విజ్ఞత, విచక్షణ, లోతైన పరిశీలన ఇవేమి అవసరం లేదు. విమర్శించడానికి చదువే అవసరం లేదు, నోరుంటే చాలు, నాలుగుంటే చాలు. అదే ఒక వ్యక్తిని అర్థం చేసుకోవాలంటే ఎంతో లోతైన పరిశీలన, విచక్షణ, జ్ఞానం, ఎంతో విశాల భావజాలం, ఎంతో హృదయం ఎంతో విశాలంగా ఉండాలి ఒక వ్యక్తిని అర్థం చేసుకోవడానికి. అలా అందుకోసమే కదా, అది లేకే కదా ఎన్నో జీవితాలు, ఎన్నో కుటుంబాలు, ఇద్దరికి అవగాహన, భార్యాభర్తల అవగాహన లేక ఎన్ని కుటుంబాలు ఎంత మానసికంగా ఎంత క్షోభ అనిపిస్తున్నాయి, ఎంతమంది విడిపోతున్నారో చెప్పండి. ఈ మధ్య ఎన్ని విడాకుల కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. సో నేను అంటుంది ఏంటంటే, vinodkambli ఏమి అయిపోలేదు. మహా అయితే ఆయన మళ్ళీ, ఆయన vinodkambli బ్రాండ్ అండి. ఆయన అడ్డం పెట్టుకో, ఆయన ముందు పెట్టి ఎవరన్నా సరే చక్కగా, vinod kambli గారు ఇప్పుడు రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అవుతున్నారు, వెనకాల స్పాన్సర్స్ ఉన్నారు, చేస్తున్నారు, ఆయన ముందు పెట్టి వాళ్ళు చేసి వాళ్ళు ఆ సహకారాన్ని అందించవచ్చు, అంత చేయూత అందించవచ్చు. ఆయన కావాల్సింది ఇప్పుడు ఏంటి, ఆర్థికంగా కొంత ఆయనకి సహకారం కావాలంతే. దానికి అందించడానికి ఇప్పుడు అందరూ సిద్ధంగా ఉన్నారు. గవాస్కర్ కూడా మొన్న అన్నారు, ఆయనకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. సో విజయ్ kambli గారు మీరు అనుకుంటున్నంత ఇదేం లేదు, ఆర్థికంగా ఇంక బాగాలేదంతే. ఆయన ఏమి మానసిక క్షోభ అనిపించి ఆయన ఏదో లేవలేని పరిస్థితులు ఉన్నాడు, ఇదే ఉన్నాడు, తప్పదు. కొన్నిసార్లు చాలామంది అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి. అందరూ పర్ఫెక్ట్గా జీవించాలి, అందరి జీవితాలు sachin టెండూల్కర్ లాగా పూర్తి సపోర్ట్ వచ్చేయాలి, ప్రతిభతో పాటు అన్నీ సమకూరమండి. ప్రతిభ ఎంతో ప్రతిభ ఉన్న ప్రవీణ్ ఆమ్రే తెలుసు కదా మీకు, sachin టెండూల్కర్, vinod kambli, ప్రవీణ్ ఆమ్రే, రమాకాంత్ ఆచ్రేకర్కి ఇద్దరికన్నా ప్రవీణ్ ఆమ్రే మీద ఎక్కువ నమ్మకం ఉండేది. ఆయన ఒక వెలుగుతాడు అనుకునేవారు. ఆయన ఎవరో ఇప్పటికే ఆయన అలాగే తెరమరుగైపోయారు. ఆయన వచ్చి అలా వచ్చారు, కొంతకాలం ఉన్నారు, వెళ్ళిపోయారు. ఎవరు తెలుసా ఆయన కోసం చెప్పండి? vinod kambli కోసం తెలిసినంతగా ప్రవీణ్ ఆమ్రే కోసం ఎవరికైనా తెలుసా? అలాగే వివిధ రంగాల్లో, సినిమా రంగంలో తీసుకోండి, ఒక వెలుగు వెలిగిన వాళ్ళు చివరి దశలో ఏదో savithri గారు అవ్వచ్చు, haranath గారు అవ్వచ్చు, దురదృష్టం వెంటాడుతుంది. కానీ అప్పటికైనా సాధించారు ఆ విజయాన్ని మీరు ఎందుకు చూడరు? savithri గారు కేవలం 43 సంవత్సరాలకి ఆయన చనిపోయింది. ఆమె savithri గారు 43 years, 43 years చాలామంది పెళ్లి కూడా చేసుకోవట్లేదు. ఆమె చిన్న ఏజ్లోనే అత్యున్నత శిఖరాలకి వెళ్ళి ఎన్నో సాధించింది. కొన్ని కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తారు, సహజం. జీవితం అన్న తర్వాత ఇవన్నీ మామూలే. తద్వారా రాంగ్ స్టెప్స్ ద్వారా ఆమె ఏ రకరకాలుగా ఆమె జీవితం టర్న్ అయింది. 43కి ఆమె వెళ్ళిపోయారు.
అలా ప్రతి రంగంలో కూడా మనకు తెలియని ఎంతోమంది వాళ్ళు కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. కానీ అప్పటికి ఆయన సాధించిన విజయాలను మనం ఎందుకు చూడట్లేదు, కనబట్టలేదు? కేవలం జీవిత చరమాంకంలో వాళ్ళు పడ్డ కష్టాలు ఎందుకు చూస్తారు? ముందు కూడా వాళ్ళు సాధించిన విజయాలు కూడా చూడండి ఒకసారి, ఎంత ఎత్తుకెదిగారు వాళ్ళు అంటే. మన ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన ఏంటంటే, మనం ఒకళ్ళ గురించి మాట్లాడే ముందు, విమర్శించే ముందు ఆ వ్యక్తి తన జీవితంలో ఏం సాధించాడు అది ఒక్కసారి చూస్తే కనుక మీరు వెంటనే మనం వాళ్ళని తప్పు పట్టేసేయాలి అన్నది తగ్గిపోతుంది. అది తెలుసుకోండి ఒకసారి, వాళ్ళు గతంలో వాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళు ఎందుకు ఇలాగ మారడానికి ఏ పరిస్థితులు వాళ్ళకి ఇలాగ దారి తీసినాయి, ఏ మనకే లేవా, మన జీవితంలో మనకే ప్రాబ్లమ్స్ లేవా? అందరికీ సమస్యలు ఉంటాయి, దేవుళ్ళు కూడా సమస్యలు ఉన్నాయి కదా. చూడండి ఎన్ని రకాలుగా వాళ్ళు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు చెప్పండి. సో సమస్యలు అనేవి ఈ జీవితం ఉన్నంత వరకు, ఈ దేహంతో మనం ఉన్నంత వరకు అవి అందరినీ వెంటాడుతూ ఉంటాయి. ఆ సమస్యల్ని అంటకుండా మనం ఆ ఇంపాక్ట్ని తగ్గించుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి, రకరకాల జ్ఞానాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ మన జీవితాన్ని చక్కగా ముందు తీసుకెళ్ళిపోవడమే. మనం అంతకుమించి మనం చేయవలసిందేం లేదు. ఈ vinod kambli గారిని విమర్శించే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆయన విజయాలు చూడండి ఒకసారి, అప్పుడు మీకు ఆయన ఎంత గొప్పవాడో, ఆయనకి ఎక్కడ ఎటువంటి సహకారం అందలేదు, ఎందుకు అలా ఉన్నాడు ఆయన. ఇకపోతే మళ్ళీ ఆయన అప్పుడు ఆయన 50 కూడా జస్ట్ 50 అనుకుంటా ఆయనకి, ఇంకా బోల్డంత జీవితం ఉంది. ఇంకా ఒకసారి ఉండేవండి ఆయన జీవితంలో చక్కగా మళ్ళీ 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 చాలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చరిత్రలో. చరిత్రను తిరగరాసే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు కంగారే పడవసరం లేదు. మళ్ళీ vinod kambli గారు తప్పకుండా మళ్ళీ ఆయన వేరే ఏదైనా రంగంలో అయినా రాణించే అవకాశం ఉంది. తప్పకుండా అందరూ వేచి చూడండి. ధన్యవాదాలు.